హడావిడిగా ఇప్పుడు ఇవాళ డేట్ ఎంత? దాదాపుగా 7వ తారీఖు. ఆ 5, 6, 7 తేదీల్లో ఏదో మీరు ధర్నాలు అవి చేస్తా అన్నారు, నిన్న చేసినట్టున్నారు, అయిపోయింది. వాళ్ళతో కథమా, ఇంకా ఇవాళ ఇంకేదో చేస్తారేమో, ఇంకా అయిపోయింది. ఢిల్లీ వెళ్ళే మెడలు ఉంచే మెడలు అందలేదు కాకపోతే అందుకని వచ్చేసామని చెప్తారు మీరు, అయిపోయింది. ఇంకా మేము చేసే ప్రయత్నం మేము చేసాము, కావాలని దీన్ని ముందుకెళ్ళకూడదని బీజేపీ వాళ్ళు అడ్డుకున్నారు, బీజేపీ వాళ్ళకి ఇష్టం లేదు, అందుకనే ఈ బిల్లు పార్లమెంట్లో పెట్టలేదు అని చెప్పి ఇప్పుడు ఈ మొత్తాన్ని తీసుకెళ్ళి గంప గుత్తగా బీజేపీ మీద పడేసి ఇది అవ్వలేదు, సారీ, తప్పైపోయింది, క్షమించండి, ఈసారి పార్టీ పరంగా మాత్రం మేము 42% సీట్లు ఇస్తాము, బిల్లు పెడతాం కష్టమైపోయింది, మోడీని గద్దె దించిన తర్వాత బిల్లు రాహుల్ గాంధీని ప్రధాని చేసిన తర్వాత గద్దెనెక్కించిన తర్వాత ఈ బిల్లు పెట్టుకుందాం అని చెప్పి సైలెంట్గా చెప్పొచ్చు చూడండి మీరు రేపటి ఎల్లుండిలో. ఆయన వచ్చిన తర్వాత 2-3 రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి ఈ మాట చెప్తారు. ఎందుకంటే హైకోర్టు ఏం చెప్పింది, సెప్టెంబర్ 30 లోపు ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి కావాల్సిందే అని చెప్పింది. ఆల్రెడీ వాళ్ళ డేట్ 7వ తారీఖు. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికల ప్రక్రియ కావాలంటే ఈ వారంలోపు ఎలక్షన్ నోటిఫికేషన్ రావాలి. ఈ వారంలోపు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తేనే సెప్టెంబర్ 30 లోపు ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తవుతుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు ఈ బిల్లు పార్లమెంట్లో పెట్టేది లేదు, 9th షెడ్యూల్లో పెట్టి రాష్ట్రపతి గారు దీన్ని అంగీకరించేది లేదు, ఇది చట్టబద్ధత దాల్చేది లేదు. దీనిపైన ఒకవేళ మీరు ఏమైనా జీవో పెట్టినా, ఆర్డినెన్స్ పెట్టినా, లేకపోతే అసెంబ్లీ సమావేశపరిచి ఏమన్నా పెట్టినా ఏమాత్రం ఉపయోగం లేదు.